నమస్తే నమస్తే అండి, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? నేను ఇప్పుడు రొయ్యలు ఇగురు చేస్తున్నాను. ముందుగా ఆయిల్ పోసాను, తర్వాత ఇదిగో రొయ్యలు వేసి వేపుతున్నాను. ఇది కొంచెం బాగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టి అప్పుడు కర్రీ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేస్తున్నానండి. పసుపు వేసి వేపుకుంటే కొంచెం నీసు వాసన రాకుండా ఉంటుంది. ఇది చాలండి ఎగిని. వీటిని ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందాం. ఇది ఇప్పుడు ఇందులోనే కొంచెం ఆయిల్ పోసుకుందాం. ఇదే కళాయిలో వేసేయచ్చండి, వేరే గిన్నె పెట్టవసరం లేదు. పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇందులో ఉప్పు వేస్తున్నానండి. ఇప్పుడు ఇది బాగా వేగిందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా, రొయ్యలు కూడా వేసాను. ఒకసారి ఇప్పుడు మసాలా పేస్ట్ వేస్తున్నానండి.
ఆల్రెడీ కొంచెం పసుపు వేసి అయిపోయాం కదా అవి, ఇప్పుడు కొద్దిగానే వేద్దాం పసుపు, కారం, నిమిషం ఇది మూత పెడదామండి. ఇప్పుడు వాటర్ పోస్తున్నానండి. కొద్దిగా మసాలా పొడి కూడా వేస్తున్నానండి లాస్ట్లో. కరివేపాకు వేద్దాం. వేస్తున్నప్పుడు లాస్ట్లో ఇలా కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకొక నిమిషం మూత పెట్టాను. ఇప్పుడు ఆయిల్ వచ్చింది చూసారా, ఇప్పుడు అయిపోయింది. ఇంక ఇది.